ఎలాంటి మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే అన్నంతో చేసిన ఇడ్లీ అండి. ఇవైతే చాలా అంటే చాలా రుచికరంగాను సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఇడ్లీ అండి. అలానే పల్లీ చట్నీ కూడా చేశాను. అయితే నేను ఎలా చేశాను ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాల్టి వీడియో ఏంటంటే ఒక కప్పు అన్నం అండి. ఒక కప్పు అన్నంతో ఇడ్లీ అండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ఒక కప్పు అన్నంతో అయితే ఇవాళ ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నా అండి. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం కదా. ఇదైతే మధ్యాహ్నం అన్నంతో చేస్తున్నా అండి నేనైతే. ఇక్కడ చాలా టేస్టీగా త్వరగా చేసేసుకోవచ్చు అండి. ఒక కప్పు అన్నం తీసుకోవాలి. అలానే ఎంత అయితే ఉంటుందో అంత పెరుగు తీసుకోవాలండి. అలానే ఒక కప్పు మనం అన్నం ఎంత తీసుకుంటామో అంత రవ్వ అండి. ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను నేనైతే. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఇడ్లీ రవ్వని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. మనం మార్నింగ్ చేసుకుంటామంటే లేచిన వెంటనే ఫస్ట్ ఇది నానబెట్టుకుంటే సరిపోతుంది ఇడ్లీ రవ్వ. చూడండి, ఒక రెండు సార్లు అయితే కడిగేసి మనం ఇలా కడిగేసి తీసుకున్నామంటే ఏమైనా డస్ట్ ఉంటే కూడా అందులో వెళ్ళిపోతుంది. ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా టెన్ మినిట్స్ అయితే ఇవి నానబెట్టుకోవాలి. అలానే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మొత్తం ఇలా వేసుకొని పెరుగు అయితే ఎంత తీసుకున్నామో అంత వేసేసుకోవాలండి. ఇక్కడ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా సాల్ట్, వంట సోడా కూడా వేసేసుకోవడం. చూడండి, ఇందులోనే కొద్దిగా వంట సోడా, అలానే రుచికి సరిపడా సాల్ట్ రెండు వేసేసి బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ మెతుకులు లేకుండా మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా సాఫ్ట్గా చేసేసుకోవాలి. సాఫ్ట్గా చేసుకున్న ఈ అన్నము అలానే పెరుగు అనే మిశ్రమాన్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలాంటి పెద్ద బౌల్లో వేసుకుంటే సరిపోతుంది, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడైతే ఈ బ్యాటర్ని అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. మామూలుగా అయితే మిగిలిన అన్నంతో మనం పులిహోర, చిత్రాన్నం, ఇక్కడ మురుకులు ఇలా చాలా రకాలుగా చేస్తుంటారు. ఇడ్లీ అయితే చాలా వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ ఇడ్లీ చేస్తున్నా అండి. మీరు తప్పకుండా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పది నిమిషాలకి ఇలా బాగా నానింటుంది. ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇక్కడ రవ్వ అనేది ఒక పది నిమిషాలకి నానింటుందండి. ఇక్కడ వాటర్ తీసేసి ఇలా మొత్తం తీసేసుకోవడమే. మొత్తం ఇవంతా ఇలా మనం చేత్తో కలిపేసుకోవాలండి. చూసారా, మనకు ఇది ఇడ్లీ బ్యాటర్ వచ్చే వరకు ఇలా కలిపేసుకోవాలి. చేత్తో కలిపితేనే బాగుంటుందండి, బాగా మిక్స్ అవుతుంది. ఇడ్లీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేత్తో కలపడం ద్వారా. చూసారా ఫ్రెండ్స్, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు త్వరగా అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే మటుకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ బ్యాటర్ అయితే మొత్తం చేత్తో అయితే కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. ఇది కొద్దిగా నాననివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దాం. సింపుల్గా పల్లీ చట్నీ అయితే త్వరగా చేసేసుకోవచ్చండి. కొద్దిగా పల్లీలు అయితే వేయించుకొని తీసుకోవాలి. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక టమోటో, ఒక ఆనియన్, అంతే అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఈ టమోటో, పచ్చిమిర్చి అన్నీ కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చట్నీకి టైం ఏం పట్టదు. పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా బాగుంటుందండి ఇడ్లీలోకి అయితే. కొద్దిగా కొత్తిమీర అలానే ఆనియన్ కూడా వేసేసి బాగా మెత్తగా ఇవి బాగా మగ్గేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా పల్లీలు అలానే పప్పులు కూడా వేస్తున్నా అండి నేను కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం ముందే మగ్గించుకున్న ఈ టమోటో, పచ్చిమిర్చి అంతా వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పల్లీ చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇక్కడ పోపు అయితే వేసేస్తున్నాము. కొద్దిగా మినపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే రెడీ. పల్లీ చట్నీ అయితే రెడీ అండి.
చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ అయితే రెడీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చట్నీ అయితే పోపు అయితే పెట్టేసుకున్నాం కదండి. చూడండి, చట్నీ అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము ఇడ్లీ అయితే పెట్టుకోవడమే ఆలస్యం. చూడండి ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల తర్వాత ఇడ్లీ పిండి అయితే బాగా నానింది. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేసుకోవడమే అండి. ఇలా ఇడ్లీ పాత్రకి ఇలా ఆయిల్ అయితే అంటించుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకోవడమే. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నేను చేసిన ఒక కప్పుకి ఎనిమిది ఇడ్లీ వరకు అయితే వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ అయితే పెట్టేసుకోవడం. రౌండ్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు ప్లేట్లు అయితే అయ్యాయి. కొద్దిగా అయితే మిగిలిందండి. ఇక్కడ చిన్న ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. బుల్లి బుల్లి ఇడ్లీలు అండి, చాలా బాగుంటాయి. మా పిల్లలకి మా ఆయనకైతే చాలా ఇష్టము ఇలా చిన్న చిన్న ఇడ్లీలు అంటే. ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ అయితే పెట్టేసి ఇడ్లీ అయితే ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ. చూడండి, ఇడ్లీ పాత్రలో ఇలా వాటర్ వేసేసి ఇక్కడ ఒక పది నిమిషాలు అయితే పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే ఇలా ఉడికాయి. ఇప్పుడైతే తీసేసుకోవాలి. చూడండి, ఇడ్లీలు అయితే ఇలా ఉడికాయి. ఫ్రెండ్స్, ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే ఇలా తీసుకున్నామంటే మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. చూడండి ఫ్రెండ్స్, నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఇడ్లీ అయితే రెడీ. చూడండి, అలానే పల్లీ చట్నీ. చాలా అంటే చాలా బాగుండే ఇడ్లీ అలానే చట్నీ. అన్నంతో చేసిన ఇడ్లీ అయితే చేసే చేసేసాము. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దామండి. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అలానే పల్లీ చట్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.